నేను మా అమ్మకి చెబుతూనే ఉన్నాను, నేను రోజులు ఉండకూడదు, గడపట్టుకున్నాను.
మీకు ఎవరు చెప్పారండి?
నాకు మా మమ్మీ చెప్పారండి ఫోన్ చేసి.
పని మనిషి ఫస్ట్ పని మనిషి.
ఎవరు?
మీకు ఎట్లా తెలిసింది అంటున్నా.
అమ్మ చెప్పారు.
ఆహా.
మమ్మీ ఫోన్ చేశారు, ఊర్లో లేరుగా. చేశాక తర్వాత మా వాళ్ళు ఉండారులేండి ఇక్కడ, వచ్చి చూశారంట.
లోపల కూడా తీసుకో.
అమ్మ వచ్చి పొద్దున్న వాకి ఉడుతుంది రెండు రోజులు చూసి ఫోన్ చేసిందంట. మా మమ్మీకి తెలియాలి.
నా పేరు ఉదయ్ అండి, సిపిఐ టౌన్ కార్యదర్శిగా చేస్తున్నాను. ఈరోజు మా ఇంటి పక్కన ఉన్నటువంటి మండా శైలజ కుమారి గారి ఇంటిని చోరీకి గురి కావడం జరిగింది. ఇది గత రాత్రి జరిగింది. ఉదయాన్నే పని మనిషి వచ్చి చూసి చూడంగానే ఇంటి తాళాలు మొత్తం పలగ్గొట్టి ఉన్నాయి. ఆ సమాచారాన్ని మాకు అందిస్తే నేను ఉదయాన్నే ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పాను. ఎస్ఐ గారు స్పందించి ఎమ్మటనే నేను క్లోజ్ టీముని పంపిస్తామని చెప్పడం జరిగింది.